అందరికీ నమస్కారము. బియ్యం రవ్వతో తట్ట ఇడ్లీ ఎలా చేయాలో చూసేద్దాము. 2 గ్లాసులైనా 3 గ్లాసులైనా సేమ్ కొలత ఇడ్లీ రవ్వకి ఎలానో అలానే బియ్యం నానబెట్టేసుకోవాలి, మినపప్పు నానబెట్టేసుకోవాలి. విడివిడిగా నానబెట్టాలి, కలిపి నానబెట్టకూడదు. తట్ట ఇడ్లీ చేసుకునే వాళ్ళు ఇలా పెద్ద జాలిబుట్ట ఉంటే సరిపోతుంది మనకు. బియ్యం రవ్వలాగా గ్రైండర్కి వేసుకోవాలి, మినపప్పు మెత్తగా గ్రైండర్కి వేసి రెండు మిక్స్ చేసి పెట్టేసుకోవాలి నైట్. పొద్దున్నే ఇలా క్యారెట్, తగినంత సాల్ట్, కొంచెం పాలకూర, జీలకర్ర కలిపాము. ఇలా మనకు పెద్ద ప్లేట్లు లేని వాళ్ళు ఇలాంటి ప్లేట్ ఉన్నా కానీ పెద్ద ఇడ్లీ రెడీ అయిపోతుంది. తట్ట ఇడ్లీ చేసుకోవాలంటే అమ్మో ఆ సెట్ ఉండాలి, ఎలా లేదు కదా అనుకోకుండా మన ఇంట్లో ఏది ఉంటే దాంతో చేసుకునే వీలుగా ఉంటుంది. ఇలా ఒక దాని మీద సెట్ చేసుకుంటే సరిపోతుంది. మన దగ్గర ఎలాంటి బుట్ట ఉంటే అలా గిన్నె తీసేసుకొని ఇలా మాకు దీని మీదకైతే ఈ జాలి బుట్ట సెట్ అయిపోయింది. వాటర్ పోసి మసులుతూ ఉంటే క్లాత్ వేసి ఈ ఇడ్లీ పిండి వేసేసి ఇంకా మనకు నచ్చినన్ని వేసి కలిపి చేసుకొని పెట్టుకోవచ్చు పిల్లలకి. ఇలా మూత పెట్టామంటే చక్కగా ఉడికిపోతుంది. ఉడికిందా లేదా అని చెక్ చేసుకోవాలని అనుకుంటే మనం ఒక చాకు తీసుకొని మధ్యలో ఇలా నొక్కి చూసామంటే పిండి అంటకుంటుంటే చాకుకు ఉడికిపోయినట్టు, పిండి అంటుతేనేమో ఉడకనట్టు. చక్కగా ఉడికిపోతుంది మనకు. ఇలా క్లాత్ పైన పాత రోజులలో అయితే ఇలా క్లాత్ వేసి చేసేవాళ్ళు. ఆ ఇడ్లీ అంత టేస్ట్ ఉంటుంది. ఇంకా ఇలాంటి వీలు ఉన్నప్పుడైతే ఇలా చేసుకున్నామంటే మనకు ఎక్కువ టిఫిన్ ప్లేట్లు తోమే పని ఉండకుండా, ఇడ్లీ ప్లేట్లు తోమే పని లేనప్పుడు ఇలా ఒకేసారి వేసేసుకోవచ్చు. పెద్ద ఇడ్లీ చేసామన్న కోరిక తీరుతుంది, పిల్లలు కూడా ఇష్టంగా తినగలుగుతారు. ఇంకా ఇదైతే ఎలా అంటే అలా కట్ చేసేసుకోవచ్చు. పల్లీ చట్నీ వేసేసి నెయ్యి వేసాము, చాలా టేస్ట్ ఉన్నది. మనకు బియ్యం రవ్వతోటి కూడా ఇడ్లీ మామూలుగా చేసుకున్నామంటే మనకు అప్పుడప్పుడు ఒకే రకం ఇడ్లీ తినకుండా ఇలా బియ్యం రవ్వతోటి తినచ్చు, మనకి ఇడ్లీ రవ్వతోటి చేసుకోవచ్చు. రాదు అనే మాట లేకుండా మనకు ఆ ఇడ్లీ ఎంత మంచిగా వస్తుందో ఇది కూడా అలానే వస్తుంది. మనకు దూదుల్లాగా అసలు నొక్కుతేనైతే స్పాంజ్ లాగానే మనకు చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది ఇలా చేసుకున్నామంటే. ఇంకా ఒకేసారి ఇంత పెద్ద ఇడ్లీ రెడీ అయిపోతుంది. పిల్లలు కూడా చూడగానే సంతోషంగా తినగలుగుతారు. ఇది ఎలా అంటే అలా కట్ చేసుకోవచ్చు, పిల్లలకు నచ్చేలాగా కట్ చేసి ఇచ్చే వీలుగా ఉంటుంది. మన ఇంట్లో ఇది లేదే అది లేదే అనుకోకుండా ఉన్నదాంతో చేసుకోవడానికి కూడా చూసినామంటే చాలా బాగా వస్తాయి. కొంచెం ప్రయత్నం చేసుకున్నామంటే దేనితోటైనా చేసేసుకోవచ్చు. ఎంత పెద్ద ఇడ్లీ అయినా చక్కగా ఉడికిపోతుంది. మనకి ఇడ్లీ మందము చూసుకోవాలి తప్ప వెడల్పు ఇంత అంత ఉడకదు అనేది ఏముండదు. కాకపోతే వాటికి తగ్గట్టుగా గిన్నెలు ఉంటే సరిపోతుంది. జాలి బుట్ట అయినా మనం కింద వాటర్ పెట్టి మసలడానికి పెట్టేదైనా సెట్ చేసుకుంటే టేస్టీ టేస్టీ.